మేఘస్తంభమైన సన్నిధిని, రూపుమార్చగల సన్నిధిని, మేఘస్తంభమైన సన్నిధిని, రూపుమార్చగల సన్నిధిని, నడిపించే సన్నిధిని నన్ను వీడి పోనివ్వకు. నడిపించే సన్నిధిని నన్ను వీడి పోనివ్వకు. బలహీనుడు బలవంతుడవునే నీ సన్నిధి వచ్చుటచే, ఏమీ లేకపోయినా నిండుగా ఉండేదన్ నీ సన్నిధిలో నేను. నీ సన్నిధియే నాకు చాలయా, నా హృది వాంఛ నీవేనయా. నీ సన్నిధియే నాకు చాలయా, నా హృది వాంఛ నీవేనయా. మన్నాను పక్షులను నీటిని అందించావు, అన్నీయు అధికముగా ఉన్నవి. మన్నాను పక్షులను నీటిని అందించావు, అన్నీయు అధికముగా ఉన్నవి. అన్నీ ఉండి నీవు లేకపోతే పయనం ఆగిపోవును. అన్నీ ఉండి నీవు లేకపోతే పయనం ఆగిపోవును. నీవు రావా నా యొద్దకురా ఈ విశ్వాస యాత్రలో, నువ్వు నడువు నా ముందు నడువు ఈ విశ్వాస యాత్రలో. నీ సన్నిధియే నాకు చాలయా, నా హృది వాంఛ నీవేనయా.
నీ సన్నిధియే నాకు చాలయా, నా హృది వాంఛ నీవేనయా. ఈ లోకాధికారం రాజకిరీటము తలపై మెరుస్తూ ఉంటున్నను. ఈ లోకాధికారం రాజకిరీటము తలపై మెరుస్తూ ఉంటున్నను. అన్నీ ఉండి నీవు లేకపోతే పయనం ఆగిపోవును. అన్నీ ఉండి నీవు లేకపోతే పయనం ఆగిపోవును. నువ్వు రావా నా యొద్దకురా ఈ విశ్వాస యాత్రలో. నువ్వు నడువు నా ముందు నడువు ఈ విశ్వాస యాత్రలో. నీ సన్నిధి నాకు చాలయా, నా హృది వాంఛ నీవేనయా. నీ సన్నిధి నాకు చాలయా, నా హృది వాంఛ నీవేనయా. అన్నీ ఉండి నీవు లేకపోతే పయనం ఆగిపోవును. అన్నీ ఉండి నీవు రాకపోతే పయనం సాగకుండును. నువ్వు రావా నా యొద్దకురా ఈ విశ్వాస యాత్రలో. నువ్వు నడువు నా ముందు నడువు ఈ విశ్వాస యాత్రలో. నీ సన్నిధి నాకు చాలయా, నా హృది వాంఛ నీవేనయా. నీ సన్నిధి నాకు చాలయా, నా హృది వాంఛ నీవేనయా. Praise the Lord.